Janam TV సంచలనమైనటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఎగ్జిట్ పోల్ వివరాలు ఇప్పుడు మీ ముందు తీసుకురాబోతున్నాం. గతంలో మనం నాగార్జున సాగర్, హుజూర్ నగర్, హుజూరాబాద్, అట్లాగే దుబ్బాక, ఇట్లా అనేక రకాల ఉప ఎన్నికలు ఎక్కడ జరిగినా మన సర్వే టీం అక్కడ తిరిగి గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఓటర్లను కలిసి ఆ వివరాలు మీ ముందు తీసుకొచ్చినాయి. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా Janamtv చెప్పినటువంటి విషయాలు ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు, తప్పు కాలేదు. వందకు వంద శాతం నిజాయితీగా చెప్పినాం. నాగార్జున సాగర్ ఎన్నికలతో సహా మొన్న జరిగినటువంటి మునుగోడు ఉప ఎన్నికలకు సంబంధించి కూడా మనం చెప్పినాం. ఇట్లా ఈ జూబ్లీహిల్స్ సంబంధించి మనం నిన్ననే చెప్పేది ఉండే, కొంత అనివార్య కారణాల వల్ల ఎగ్జిట్ పోల్ లేట్ అవుతుంది, ఇప్పుడు మీ ముందు తీసుకొస్తున్నాం. అయితే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడ్డది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి అరవై రెండు వరకు అంటే కేవలం ఐదు సంవత్సరాలే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉన్నది. అప్పుడు ఆ ఐదు సంవత్సరాలు ఉన్న కాలంలో మూడు సార్లు ఎన్నికలు జరిగినాయి. అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా జూబ్లీహిల్స్ ఎన్నికలు మొదటిసారిగా జరిగినాయి. ఆ తర్వాత రెండు సార్లు ఉప ఎన్నికలు జరిగినాయి. మొత్తం మీద పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి అరవై రెండు వరకు మూడు సార్లు ఎన్నికలు జరిగితే మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచింది. ఇది మనం చూడొచ్చు. ఇది ఎవరు చెప్పలేనటువంటి విషయాన్ని మేము తీసుకొస్తున్నా. మొత్తం మీద మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచింది. అంటే ఒకటి సాధారణ ఎన్నికల్లో, రెండు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ తర్వాత ఆ కాన్స్టిట్యున్సీ, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కాస్త రద్దయిపోయింది. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడింది. రెండు వేల తొమ్మిది జూబ్లీహిల్స్లో మళ్ళీ ఏర్పడినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పీజేఆర్, పి జనార్దన్ రెడ్డి కొడుకు, పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా తొలిసారిగా అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆయన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ పి విష్ణువర్ధన్ రెడ్డిపై గెలిచిండు. విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు. తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ ఆయన టిఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిండు. ఆయన మీద ప్రత్యర్థి మళ్ళీ విష్ణువర్ధన్ రెడ్డి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి గోపీనాథ్ పోటీ చేసి గెలిచిండు. ఆయన ప్రత్యర్థి అజారుద్దీన్. అంటే ఈ గోపీనాథ్కి ప్రత్యర్థిగా మూడు సార్లు పి విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు అనేటువంటిది మనం చూడాలి. ఈ ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి గోపీనాథ్ వాళ్ళ భార్య మాగంటి సునీతకు సపోర్ట్ చేసిండు. అయితే ఇక్కడ అజారుద్దీన్కి టికెట్ ఇచ్చిర్రు.
విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇవ్వకుంటే ఆయన అలిగి కాంగ్రెస్ పార్టీలో పోయిండు. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఒక్కసారి టీడీపీ గెలిచింది, రెండు సార్లు బీఆర్ఎస్ గెలిచింది, మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మొత్తం మీద ఎక్కువ సార్లు గెలిచింది కాంగ్రెసే. మరి ఇప్పుడు నిన్న జరిగినటువంటి పోలింగ్లో రెండు వేల ఇరవై ఐదు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మరి ఏ పార్టీ గెలుస్తుంది అనేటువంటిది కూడా మీ ముందు తీసుకొస్తున్నా చాలా క్లియర్ కట్గా. అయితే దీంట్లో మనకు ఏడు డివిజన్లు ఉన్నాయి. సోమాజ్, తర్వాత షేక్పేట ఒకటి ఒకటి ఎర్రగడ్డ, బోరబండ, రెహమాన్ నగర్, ఆ తర్వాత సోమాజిగూడ, వెంగళరావు నగర్, అడ్డగుట్ట, ఇట్లాంటి అన్ని కూడా ఈ డివిజన్లన్నీ కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. అయితే ఇక్కడ షేక్పేట కాస్ట్లీ ఏరియా, కొంత రిచ్ ఏరియా, అది దాంట్లో బీఆర్ఎస్కు లీడ్ ఇస్తుందనేటువంటిది మనకున్న సమాచారం. బోరబండ కాస్త క్లాస్ ఉంటారు, క్లా కాస్త హార్డ్ ఉంటారు, ఇద్దరు ఉంటారు కాబట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఆ ఓట్ బ్యాంకు షేరింగ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా వాటిలలో కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇందులో బీఆర్ఎస్ పార్టీ కొన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ ఏ పార్టీ గెలవబోతుంది అనేటువంటిది, ఎన్ని ఓట్ల షేర్ ఓట్లు తోటి గెలవబోతుంది అనేటువంటిది మేము ముందు తీసుకొస్తా. అయితే మనం ఇక్కడ చూడొచ్చు, మనం నామినేషన్ వేసే టైంలో అనుకూలం అంతా కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కాంగ్రెస్కు అనుకూలంగా నవీన్ యాదవ్కు అనుకూలంగా ఉంది నామినేషన్ వేసే టైంలో. ఆ తర్వాత కేటీఆర్, హరీష్ రావు చాలా సీరియస్గా ఈ ఎన్నికలను తీసుకొని సెంటిమెంట్ని రగిల్చి కొన్ని ప్రయత్నాలు చేసి కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నటువంటి ఆ సిచ్యుయేషన్ని కాస్త బీఆర్ఎస్ వైపు కూడా తిప్పుకోగలిగిర్రు. బీఆర్ఎస్ గట్టి ప్రయత్నం చేసి వాళ్ళు ఓట్లను కొంత ఆ నియోజకవర్గాన్ని వాళ్ళకు అనుకు అననుకూలంగా ఉన్నటువంటి పరిస్థితిని అనుకూలంగా మార్చుకున్నారు. అయితే ఇక్కడ ముస్లింలంతా ఎక్కువ బీఆర్ఎస్ వైపే ఉండే. షాద్ ముబారక్ ఇచ్చిండు కేసీఆర్, ముస్లింలకు రంజాన్ కిట్టి ఇచ్చిండు, ఎంఐఎం కూడా అప్పుడు కేసీఆర్కి సపోర్ట్ చేసిండే. ఇట్లా ముస్లింలు మొత్తం మీద ఎక్కువ మెజార్టీ అంతా కూడా బీఆర్ఎస్ వైపే ఉండే. అది గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే ఎట్లాగో రేవంత్ రెడ్డి మాట మంత్రులు వింటలేరు, ఎవరు వింటలేరు అనేటువంటిది ఉంది. మరి ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు. కాస్త మైనార్టీ ఓట్లు ఇటు తిప్పుకోవడం, తర్వాత ఎంఐఎం అధినేతను కలిసి ఆ ఎంఐఎం పార్టీ ఓట్లు కూడా ఇటువైపు వేసుకోవడానికి ఎంఐఎం పార్టీ మద్దతు మూటగట్టుకోవడం, అది కూడా కొంత ఇటువైపు రావడం. అంటే ఈ ముస్లిం మైనార్టీ ఓట్లు అన్ని కూడా బీఆర్ఎస్ వైపు ఉన్న ఓట్లు అన్ని ఇటు కాంగ్రెస్ వైపు మరల్చుకోవడంలో రేవంత్ రెడ్డి గట్టి ప్రయత్నాలు చేసిండు. దాంట్లో సక్సెస్ అయింది అనుకోవచ్చు మనం. అయితే ఇక్కడ ఈ ఎన్నికల్లో గెలవాలని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి విషయం మీ ముందు తీసుకురావాలి, ఎవరు కూడా చెప్పలేదు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగానే ఉంటాయి. అంటే మొదటగా ముస్లిం మైనార్టీ ఓట్లు ఉంటాయి, ఆ తర్వాత యాదవ సామాజిక వర్గం ఓట్లు ఉంటాయి, ఆ తర్వాత కమ్మ సామాజిక వర్గం ఆంధ్ర సెటిలర్స్ ఓట్లు ఉంటాయి. అయితే బీజేపీకి జనసేన మద్దతు ఇచ్చింది, బీజేపీకి టీడీపీ మద్దతు ఇవ్వలేదు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి అనుకుంది కావాలి, కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాబట్టి ఈ లోపాయికార ఒప్పందం చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి మధ్య నడిచింది. సో టీడీపీ అఫీషియల్గా ఎవరికి మద్దతు ఇవ్వలే, ఇండైరెక్ట్గా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది. మరి ఇక్కడ చూడొచ్చు మనం, చంద్రబాబు రేవంత్ రెడ్డి రహస్య మీటింగ్ ద్వారా ఆ జూబ్లీహిల్స్ ఎన్నికలలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దరదాపు ఇరవై ఐదు వేల ఓట్లు ఉంటాయి. ఆ ఇరవై ఐదు వేల ఓట్లను ప్రభావితం చేసేటువంటి నాయకులు ఎవరైతే కమ్మ నాయకులు ఉన్నారో వాళ్ళతోటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎవరికి తెలియకుండా సమావేశమై చంద్రబాబుతో చెప్పించుకొని ఆ ఓట్లు నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీకి పడేందుకు శాయశక్తుల ప్రయత్నం చేసి రేవంత్ రెడ్డి దీంట్లో సక్సెస్ అయ్యిండు. అంటే కమ్ మెజార్టీగా ఉన్నటువంటి మైనార్టీ ఓట్లను సాధించుకోవడంలో సక్సెస్ అయ్యిండు. అట్లాగే యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లను కాంగ్రెస్ పార్టీకి వేపించుకోవడంలో సక్సెస్ అయ్యిండు. ఆ తర్వాత కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లను వేయించుకోవడంలో కూడా సక్సెస్ అయ్యిండు రేవంత్ రెడ్డి. అంటే ఇక్కడ చూడొచ్చు మనం, ఇంకా అంటే తనకు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మలుచుకున్నాడు, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కూడా చేసిండు. ఏం చేసిండు? గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ మొదటి భార్యను తీసుకొచ్చిండు. ఆమెతో కొన్ని వాళ్ళ కొడుకుతో ఆమెతో కొన్ని ప్రెస్ మీట్లు పెట్టించి కొంత రాజకీయ వర్గాల్లో చర్చ నడిపించే ప్రయత్నం చేసిండు. వాళ్ళ అన్నను కూడా, మాగంటి గోపీనాథ్ అన్నను కూడా ఆయనతో కూడా కామెంట్లు చేయించిండు. చివరికి మాగంటి గోపీనాథ్ అమ్మతో కూడా మాగంటి గోపీనాథ్ చనిపోవడానికి కారణం కేటీఆర్ అనేటువంటి ఆరోపణలు వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు. అంటే తన కుటుంబం మొత్తం మొత్తం రేవంత్ రెడ్డికి అనుకూలంగా మారి రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది చేసిర్రు. అంటే మాగంటి గోపినాథ్ కుటుంబాన్ని సైతం తన వైపు తిప్పుకోగలిగిండు రేవంత్ రెడ్డి. మొత్తం మీద క్యాడర్ని, బీఆర్ఎస్ క్యాడర్ని గందరగోళ పరచడంలో రేవంత్ రెడ్డి వందకు వంద శాతం సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఇక పోల్ మేనేజ్మెంట్ కూడా, పోల్ మేనేజ్మెంట్లో రేవంత్ రెడ్డి ఎవరిని నమ్మలే, ఏ నాయకుడిని నమ్మలే, తనే దగ్గరుండి స్వయంగా చూసుకుండు. మంత్రులు ఎమ్మెల్యేలను నమ్మకుండా సీఎం రేవంత్ రెడ్డి అందరినీ ఫాలోఅప్ చేసిండు. మొత్తం అందరినీ ఎక్కడికక్కడ ఫాలోఅప్ చేసి తన అనుచరులతో ఫాలోఅప్ చేసి పోల్ మేనేజ్మెంట్లో కూడా ఆయన కీలక పాత్ర వహించిండు. ముస్లింలను డైవర్ట్ చేసిండు. బీఆర్ఎస్ పోయి పై వైపు పోయేటువంటి ముస్లింలను కాంగ్రెస్ వైపు డైవర్ట్ చేసిర్రు. ఆ నవీన్ యాదవ్ కూడా కలిసి వచ్చినాయి అన్ని. నవీన్ యాదవ్కి ఏం కలిసి వచ్చినాయి? రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం పార్టీ తరఫున పోటీ చేసిండు. సో ఎంఐఎం పార్టీతో ఆయనకి సంబంధాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఆయన కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేసిండు అక్కడ. మొత్తం మీద నవీన్ యాదవ్కు యాదవ సామాజిక వర్గం కలిసి వచ్చింది. ఎంఐఎం మద్దతు ఇవ్వడం, యాదవ ఓట్లు ఎక్కువగా ఉండడం, ఈ కమ్మ సామాజిక వర్గం ఓట్లు రేవంత్ రెడ్డి మాట్లాడి పెట్టడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి. ఆర్థికంగా బలం ఉన్నటువంటి నవీన్ యాదవ్, వాళ్ళ నాన్న శ్రీశైలం యాదవ్, ఇవన్నీ కూడా దీంట్లో పనికొచ్చినాయి. ఇంకొకటి అయితే బీసీల ఓట్లు కూడా కీలకంగానే ఉన్నాయి అక్కడ. బీసీల ఓట్లు ఎట్లా తెచ్చుకోవాలని రేవంత్ రెడ్డి ఇంకొక పాచిక వేసిండు. ఏంది? బీసీలకు డిప్యూటీ సీఎం ఇస్తున్నాం అని చెప్పి ఒక మాట మాట్లాడిండు. ఈ మాట వెనుక రెండు ఉపయోగాలు రేవంత్ రెడ్డికి ఉన్నాయి. ఒకటి, బీసీల ఓట్లు కాంగ్రెస్ వైపు మరల్చుకోవడం ఒక ఉపయోగం అయితే, రెండవ ఉపయోగం ఏంటంటే భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అయినప్పటికీ ఆయన సీఎం రేంజ్లో రెచ్చిపోతున్నాడు. కాబట్టి ఆయనకు చెక్కు పెట్టాలంటే ఇంకొక డిప్యూటీ సీఎంను తీసుకురావాలి. ఇంకొక డిప్యూటీ సీఎం ఎవరు రావాలి? బీసీ ఆయన రావాలి. బీసీ ఆయన ఎవరు? రేవంత్ రెడ్డి చెప్పేట ఆయన రావాలి. కాబట్టి డిప్యూటీ సీఎంలు ఇద్దరు అవుతే ఈ భట్టి విక్రమార్క ప్రయారిటీ తగ్గించవచ్చు అనేటువంటిది, అట్లా ఓట్లు వస్తాయి, ఇటు బట్టి స్పీడ్ను తగ్గించవచ్చు అని బీసీ బీసీలకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తా అని ఆయన మాట్లాడిండు రేవంత్ రెడ్డి. సో బీసీలకు డిప్యూటీ సీఎం బట్టికి చెక్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మహేష్ కుమార్ గౌడ్ను తెర మీదకి తీసుకొచ్చిండు. అంటే భట్టి విక్రమార్కకు పోటీగా మహేష్ కుమార్ గౌడ్ని తెర మీదకి తీసుకొచ్చి నువ్వు కూడా డిప్యూటీ సీఎం అన్నట్టు ఆ కలరింగ్ ఇచ్చారు. మొత్తం మీద ఇక్కడ మనం చూడొచ్చు తెర మీదకి తీసుకొచ్చినట్టు. అయితే ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణంగా సపోర్ట్ చేసిండంటే విష్ణువర్ధన్ రెడ్డి చేయలేదనేటువంటిది సమాచారం. ఎందుకు మరి? ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిండు, రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయిండు, రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ నుంచి టికెట్ రాక బీఆర్ఎస్లకు వచ్చిండు. అంటే ఆయన రెండు వేల తొమ్మిది నుంచి పోటీ చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. సో ఆయనకు ఎమ్మెల్యే కావాలనే ఆలోచన మళ్ళీ ఇంకొకసారి ఉంది.
అట్లా ఇప్పుడు ఈ మాగంటి సునీత గెలిస్తే వచ్చేసారి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇస్తుందా, సిట్టింగ్ను కాదని సునీతను కాదని. కాబట్టి ఈమె ఓడిపోతే రెండు వేల ఇరవై ఎనిమిదికి విష్ణువర్ధన్ రెడ్డికి క్లియరెన్స్ అవుతుంది. ఈమె గెలిస్తే సిట్టింగ్కు మళ్ళీ ఈమెకే ఇస్తారు, ఈమె గెలవకపోతే విష్ణువర్ధన్ రెడ్డికి ఇస్తారని ఆ లెక్కలు విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర ఉన్నాయి. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈమెకు సహకరించలేదు అనేటువంటిది సుస్పష్టం. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆయన అల్లుడే అవుతాడు నవీన్ యాదవ్, ఆయన కూడా పూర్తి స్థాయిలో సహకరించలేదు బీఆర్ఎస్లకు. కింద నుండి ఈ నవీన్ యాదవ్కే సహకరించిండు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అది బీఆర్ఎస్ పార్టీకి నష్టం. ఇక హరీష్ రావు, ఆయన ఈ ఎన్నికలు స్టార్ట్ కాగానే హరీష్ రావు తండ్రి చనిపోయిండు. హరీష్ రావు తండ్రి చనిపోగానే ఒక ఐదు ఆరు రోజులు ఏడు రోజులు మొత్తం మీద గ్యాప్ వచ్చింది. కేటీఆర్ ఒకడే అయిపోయిండు, అన్ని చూసుకోవడంలో ఇబ్బంది అయింది. హరీష్ రావు కూడా ఉంటే ఇంకా కొంత పనిభారం తగ్గి ఇద్దరు పని పంచుకొని కొంత మూమెంట్ తీసుకుపోయే అవకాశాలు ఉండే. హరీష్ రావు తండ్రి మరణం కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి కొంత నష్టం చేకూరింది. ఉప ఎన్నికల్లో మొదటిసారి దేశంలో ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడ ఉండేటువంటి పెద్దలు ఆ పార్టీ పెద్దలే గెలిపించుకొస్తారు. కానీ దేశంలో మొదటిసారిగా రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికకు నాలుగు సార్లు వెళ్ళిండు, దగ్గరుండి చూసుకుండు. ఈ దేశంలోనే మొదటిసారి ఇది ఉప ఎన్నికకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇక్కడ మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసింది, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేశారు. ఈ ఇద్దరి మధ్యలో బీజేపీ నుండి లంకల దీపక్ రెడ్డి త్రిముఖ పోటీ ఉంటుందన్నటువంటి ఈ సిచ్యుయేషన్లో త్రిముఖ పోటీ లేకుండా ద్విముఖ పోటీ ఉంది. పోటీ నుండి బీజేపీ అభ్యర్థి తప్పుకున్నాడు. దీనిలో కిషన్ రెడ్డి పాత్ర కూడా ఉంది. ఏంది అన్నప్పుడు బీజేపీ అభ్యర్థి బలమైనటువంటి అభ్యర్థిని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఓట్ బ్యాంక్ చీలిపోయి ఇటు కాంగ్రెస్ ఓటు బ్యాంకు చీలి బీజేపీకి పడితే మాగంటి సునీత గెలుపొందుతుంది. కాబట్టి మాగంటి సునీత గెలుపొంద గెలుపొందొద్దు అంటే, బీఆర్ఎస్ పార్టీ గెలవద్దు అంటే డమ్మీ క్యాండిడేట్ను పెట్టాలి లంకల దీపక్ రెడ్డిని. సో అట్లయితే కాంగ్రెస్ గెలుస్తుంది. ఇది ఇద్దరు రెడ్డిల రాజకీయం, రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి. ఈ ఇద్దరి వల్ల మాగంటి గోపినాథ్ సునీతకు పడాల్సినటువంటి ఓట్లు అన్ని కూడా బీజేపీకి పడాల్సినటువంటి ఓట్లు లంకల దీపక్ రెడ్డి డమ్మీ క్యాండిడేట్ వల్ల కాంగ్రెస్ వైపు ఎక్కువ ఓట్లు పోయినాయి, బీజేపీ ఓట్లు. అది ఇద్దరు లోపాయికార ఒప్పందం కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి మధ్యలో అనేటువంటిది కూడా ఇంకొక విశ్లేషణ. మొత్తం మీద ఒక పన్నెండు వేల నుండి పదిహేడు వేల ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపొందే అవకాశాలు దీంట్లో మనకు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పోయినసారి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఓట్ షేరింగ్ ఉండే, ఈసారి నలభై ఎనిమిది శాతం ఓట్లు పెరిగినాయి. రేవంత్ రెడ్డికి అని అనుకున్నదే అయింది, ప్లస్ అయింది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే కేంద్ర నాయకత్వం దృష్టిలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే దృష్టిలో రేవంత్ రెడ్డి మోనార్క్. జూబ్లీహిల్స్లో గెలిస్తే అధిష్టానం దగ్గర రేవంత్ రెడ్డికి మంచి పేరు ఉంటుంది. వీళ్ళంతా కొట్టుకపోతారు, కింద ఉన్నటువంటి మంత్రులు వీళ్ళంతా కూడా కొట్టుకపోతారు. రేవంత్ రెడ్డికి మంచి పేరు ఉంటుంది, రేవంత్ రెడ్డి వల్లనే పార్టీ నిలబడుతుంది, మళ్ళొకసారి ముఖ్యమంత్రి అభ్యర్థి ఆయనే అనేటువంటిది అధిష్టానం దగ్గర ఆ నోట్ రాసుకుంటారు, లెక్క రాసుకుంటారు. సో ఇక్కడ గురువు సపోర్ట్ కూడా ఉంది, చంద్రబాబు సపోర్ట్ వల్ల కూడా ఆయన రాజకీయంగా ముందుకు పోగలుగుతున్నాడు. ఇదంతా కూడా బీజేపీకి ఈ ఎన్నికల్లో డిపాజిట్ వచ్చేటువంటి అవకాశాలు మొత్తమే లేవు. బీజేపీకి డిపాజిట్ వస్తుందా రాదా అనేటువంటి మీమాంసలో కూడా ఉంది. త్రిముఖ పోటీ అన్నారు, గెలుపొందుతామన్నారు. బీజేపీ నాయకులు అక్కడికి వచ్చి చాలా రకాల ప్రయత్నాలు చేసిర్రు, అయినా కూడా గెలుపొందుతా అంటే గెలుపొందలేదు. మొత్తం మీద ఇక్కడ జూబ్లీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఒకే ఒకే సర్వే చెప్పింది, కేకే సర్వే ఎగ్జిట్ పోల్ మాత్రమే చెప్పింది. ఇక కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చాలా సర్వేలు చెప్పినాయి. ఏంది పబ్లిక్ పల్స్ అని చెప్పింది ఒకటి, Chanakya strategies, Naganna survey, operation Chanakya, అట్లాగే Gemini survey, Janmai survey, next H M R survey and smart poll survey మన.